అందరికీ నమస్కారం అండి. వెంకట రామదాసు గారు రచించినటువంటి ఒక మంచి కథను విందాం. అత్తగారిని వృద్ధాశ్రమం నుండి తీసుకొచ్చేద్దామండి. ఈ ముక్క భార్య నోట అనూహ్యంగా రావడంతో ఉలిక్కిపడి వేడి కాఫీ తాగుతున్న సూర్యం నోరు కాల్చుకున్నాడు. కాఫీ గ్లాసు టేబుల్ మీద పెట్టి ఒక్కసారిగా బాల్కనీలోకి పరుగు తీసి బయట అటూ ఇటూ నిశితంగా పరిశీలించి తిరిగి లోపలికి వచ్చాడు. ఏంటండి, నేను చెప్పిన దానికి సమాధానం ఇవ్వకుండా అలా బాల్కనీ వైపు పరిగెత్తారేంటి? కాసింత అసహనంగా అంది జగదీశ్వరి. నీ మాటలకి విస్తుపోయి సూర్యుడు ఎటు పొద్దు పొడిచాడోనని బయటకెళ్ళి చూసి వస్తున్నా. అంతా సహజంగానే ఉందే, కానీ నీ ఈ అసహజ ప్రవర్తన ఏంటి జగదా? భార్యపై సెటైర్ వేశాడు సూర్యం. చాలండి మీ వేలాకోలం. ఏం నేనేం తప్పు మాట్లాడాను? అత్తగారిని మన దగ్గరికి తీసుకొచ్చేద్దామన్నా. అయినా నా నిర్ణయానికి మీరు ఎగిరి గెంతేస్తారని అనుకుంటే ఇదేంటి? అది కాదు జగదా, అప్పుడు అమ్మని వృద్ధాశ్రమానికి పంపింది నువ్వే, మళ్ళీ ఇప్పుడు తీసుకొద్దామంటున్నావు దేనికి? ఆవిడ అక్కడ ప్రశాంతంగా ఉండటం చూడలేక నీకు కళ్ళు కుట్టాయా అంటూ భార్యకి చురక అంటిస్తూనే ఆమెలో ఈ హఠాత్తు మార్పుకు కారణమేమిటని ఆలోచించాడు. అవునండి, అప్పుడు పంపింది నేనే, ఇప్పుడు తీసుకొద్దామంటున్నది నేనే. ఏం అత్తగారు మనతో ఉండటం మీకిష్టం లేదా చెప్పండి? భార్య మాటలు పట్టించుకోకుండా ఆరు నెలల క్రితం జరిగిన ముఖ్యమైన సంఘటన గుర్తు చేసుకున్నాడు సూర్యం. ఇక అత్తగారిని భరించటం మన వల్ల కాదండి. ఆవిడ తిండి ఖర్చు, తీర్థయాత్రల ఖర్చు, అడపాదడపా ఆరోగ్య సమస్యలకయ్యే మందుల ఖర్చులు మనం భరించలేం. మీ సంపాదనేదో మనకి మన పిల్లల చదువులకే సరిపోవడం లేదు. మామగారు మిగిల్చిపోయిందేం లేదు. ఆయన తదనంతరం అత్తగారికొస్తున్న ఆ నాలుగైదు వేల పెన్షన్ ఏ మూలకి సరిపోదు సూర్యంతో అంది జగదీశ్వరి. ఈ చర్చ మొదటిసారిగా జగదీశ్వరి సూర్యం మధ్య జరగలేదు. గత కొన్ని నెలలుగా ఆమె ఇదే విషయాన్ని ప్రస్తావించడం, సూర్యం కాదన్న మూలంగా ఇద్దరి మధ్య ఘర్షణ జరగడం మామూలైపోయింది. చూస్తుంటే ఇక ఆమెని ఆపటం కష్టమని గ్రహించాడు. అయినా ఊరుకోలేక భార్యతో పెద్ద గొడవే పెట్టుకున్నాడు. ఇద్దరి వాదోపవాదనలు వారి బెడ్రూమ్ని దాటి హాల్లో ఉన్న సూర్యం తల్లి శాంతమ్మ చెవిని పడకపోలేదు. నేరుగా కాకపోయినా తన వెనుక ఇద్దరూ తన విషయంలో గొడవ పడుతుండటం ఆమె ఇన్నాళ్ళు గమనిస్తూనే ఉంది. ఈరోజు అది కాస్త శృతి మించిందని గ్రహించింది.
కోడలి తత్వం ఎప్పుడో అర్థం చేసుకున్న శాంతమ్మ తమ ఇద్దరి మధ్య కొడుకు నలిగిపోతున్నాడని గ్రహించి ఇంట్లో అశాంతికి ముగింపు పలకకపోతే ఆ ప్రభావం పిల్లల మీద పడుతుందని ఓ నిర్ణయానికి వచ్చింది. ఆ మర్నాడు ఉదయం బ్రేక్ఫాస్ట్ సమయంలో అంతా కూర్చొని టిఫిన్ చేస్తుండగా శాంతమ్మ కొడుకునుద్దేశించి, సూర్య, నాకు కొన్నాళ్ళు ఏదైనా ఆశ్రమంలో ఉండే వృద్ధులకి సేవ చెయ్యాలని ఉందిరా అంటూ కొడుకు వైపు చూసింది. ఈ మాటలు అక్కడే ఉన్న జగదీశ్వరి ఆసక్తిగా వింటుంది. ఏంటి, ఎప్పుడూ ఏ గుడిలో భగవంతుని సేవకో లేక మన దగ్గర బంధువర్గంలో చేయూతకో వెళ్ళటం నీకు అలవాటు. ఈసారి వృద్ధులకి సేవ చెయ్యాలనుందా? సరే, ఎన్ని రోజులు? ఓ వారం పది రోజులేగా వెళ్ళు అన్నాడు సూర్యం తల్లితో. వారమో పది రోజులో కాదురా, కొన్నాళ్లపాటు ఏ వృద్ధాశ్రమంలోనో వారితో పాటే ఉండి నాకు సత్తు ఉన్నంతకాలం వారికి సేవ చెయ్యాలనుకుంటున్నాను జీరబోయిన గొంతుతో అంది శాంతమ్మ. ఈ మాటకి సూర్యం ఉలిక్కి పడితే అటు ఒక్కసారిగా జగదీశ్వరి మోహంలో దాచుకోలేని ఆనందం ప్రస్ఫుటించింది. అమ్మగాని నిన్న రాత్రి గొడవని మనసులో పెట్టుకొని ఈ నిర్ణయం తీసుకుందా? కోడలితోనో తనతోనో చెప్పించుకోకముందే తన మర్యాద కాపాడుకునేందుకు వెళ్తానంటుందా? తల్లికి ఎలా సర్ది చెప్పాలో తెలియక మనసులోనే సంఘర్షణని ఎదుర్కొన్నాడు సూర్యం. అమ్మా, మా మధ్య నిన్న జరిగిన ఘర్షణ మూలంగా నువ్వీ నిర్ణయం తీసుకుంటే వెంటనే విరమించుకో. ప్రతి కుటుంబంలో ఇలాంటి గొడవలు మామూలే. అవేం మనసులో పెట్టుకోకుండా నీ మానాన నువ్వుండు అన్నాడు తల్లితో సూర్యం. అత్తగారు స్వయంగా సేవ చేసుకుందుకు వెళ్తానంటుంటే వద్దంటారేం? కొన్నాళ్లేగా వెళ్ళమనండి. ముందు అత్తగారు ఇంటి నుండి కదిలితే అదే పదివేలన్నట్టు మాట వరసకైనా ఆపకుండా నిర్మోహమాటంగా అంది జగదీశ్వరి. అవునరా, ఇప్పుడైతే నా ఒంట్లో అంతో ఇంతో శక్తి ఉంది. నేను ఇంకా పెద్దదాన్నైతే వేరొకరికి సేవ చేసే శక్తి నాకు ఎక్కడుంటుంది? కాదనకు అంది శాంతమ్మ. కొన్నాళ్ళు తన తల్లి దూరంగా ఉంటే జగదీశ్వరిలో మార్పు రావచ్చేమో. అప్పుడు అమ్మకి నచ్చచెప్పి మళ్ళీ తీసుకురావచ్చు. అలా చేస్తే ఇటు భార్య కోరిక తీరుతుంది, అటు తల్లికి పుణ్యంతో పాటు ప్రశాంతత దక్కుతుంది. అందుకే మనసు అంగీకరించకపోయినా కష్టం మీద సరే నీ ఇష్టం అన్నాడు సూర్యం.
తన కోరిక ఇంత తేలిగ్గా గోల ఘోష లేకుండా ఇంత తొందరగా నెరవేరుతుందని కలలో కూడా ఊహించని జగదీశ్వరి మనసులోనే ఉబ్బి తబ్బిబ్బైంది. ఆ తర్వాత తానెంచుకున్న ఓ వృద్ధాశ్రమంలో శాంతమ్మ చేరిపోవడం రోజుల వ్యవధిలో జరిగిపోయింది. శాంతమ్మ వెళ్ళిపోతుంటే మనవడు మనవరాలు ఏడుస్తూ ఆపే ప్రయత్నం చేశారు. ఆ దృశ్యాన్ని చూసి సూర్యం బలవంతాన వస్తున్న దుఃఖాన్ని ఆపుకున్నాడు. పిల్లల బంధం కన్నా వారి భవిష్యత్తు ముఖ్యం కనుక ఆమె దృఢ నిర్ణయంతో ముందుకు కదిలింది. తన భార్య మూలంగా తల్లి వెళ్ళిపోయిందన్న సత్యాన్ని జీర్ణించుకోవడానికి సూర్యంకి చాలా రోజులే పట్టింది. భార్య చేసిన పనికి ఆమెతో చాలా రోజులు మౌన పోరాటం చేసి చివరికి ఓడిపోయాడు. ఏమండి, నేను చెప్పింది విన్నారా? అత్తగారిని ఉన్నపలంగా ఇక్కడికి తీసుకొచ్చేయండి అని రెట్టించి అన్న భార్య మాటలకి ఈ లోకంలోకి వచ్చాడు సూర్యం. ఏంటి, మనం రమ్మనగానే అమ్మ వస్తుందా? నాకు నమ్మకం లేదు. వృద్ధాశ్రమానికి వెళ్ళడం వృధాశ్రమే అవుతుంది. కాదండి, అత్తగారు వెళ్ళి చాలా రోజులైంది. పిల్లలు కూడా రమ్మంటున్నారని చెప్పండి, ఆమె రాకపోరు. సెంటిమెంటుని తన అవసరానికి వాడుకోవడం తన భార్యకి తెలిసినట్టు మరెవరికీ తెలియకపోవచ్చు. కానీ ఏ మూలో తల్లి రాకని కోరుకుంటుంది సూర్యం మనసు కూడా. అందుకే కాదనలేకపోయాడు. సరే చూద్దాం అన్నాడు సూర్యం. భర్త ఒప్పుకునేసరికి జగదీశ్వరి మనసు ఆనందంతో ఉప్పొంగిపోయింది. ఆమెకి తెలుసు తన భర్త పిలిస్తే అత్తగారు కాదనరని. అత్తగారిపై కలిగిన ఆకస్మిక ప్రేమకి మూల కారణం గుర్తుకు రావడంతో అనుకోకుండా వారం వెనక్కి వెళ్ళింది జగదీశ్వరి. ఆ రోజు ఉదయం పిల్లలకి భర్తకి క్యారేజీలు కట్టి తమ విధులకి పంపింది. ఎన్నో రోజులుగా పిల్లలుంటున్న రూముని శుభ్రం చెయ్యాలని అనుకుంటున్నా కుదరక ఇక లాభం లేదని ఆ రోజు ఎలాగైనా కబోర్డ్స్తో సహా మొత్తం దులిపి నీట్గా చెయ్యాలని నిశ్చయించుకుంది. రూంలోకి అడుగు పెడుతూ చుట్టూ కలియజూసింది జగదీశ్వరి. చాలా పెద్దదైన ఆ రూమ్ మొత్తం పరిశీలిస్తూ ఆమె ఆలోచిస్తుంది. నిజానికి ఆ రూమ్ అంతకుముందు తన అత్తామామల బెడ్రూమ్. మామగారు పోయాక అత్తగారు ఉండేవారు. ఆ రూంలో రెండు కబోర్డులు, ఓ బీర్వా ఉన్నాయి. ఆ బీర్వా మామగారిది. ఆయన పోయాక దాన్ని ఎవ్వరూ ముట్టుకోలేదు. కబోర్డు తెరిచి ఒక్కొక్క వస్తువు తీసి దులిపి సర్దుతుండగా అరలో ఓ మూలకి కొంచెం పెద్దదైన తాళం చెవి జగదీశ్వరి కంట్లో పడింది. ఎందుకో ఆ తాళం చెవి ఆ బీరువాదేమో అన్న అనుమానం రావడంతో వెంటనే ఆమెలో ఒక్కసారిగా దాన్ని తెరవాలన్న ఉత్సుకత మొదలైంది. కాస్త మొరాయించిన ఆ తాళం చెవితో బీరువా తెరుచుకుంది. తలుపులు తీసి చూస్తే దాన్నిండా మామగారి బట్టలు, కొన్ని ఫైల్స్.
ఆయన సాధించిన మెమోంటోలు ఉన్నాయి. ఎలాగో బీరువా తెరిచింది కదా అని అందులో వస్తువుల్ని బయటకి తీసి దులిపి శుభ్రం చేయదలచి ఒక్కొక్క వస్తువు బయటపడేసింది. ఖాళీ అయిన బీరువాలో ఓ సెల్ఫ్ కవర్ పక్కకి జరిపి దాని క్రింద ఏదో కనబడేసరికి జగదీశ్వరి బ్రుకిటి ముడిపడింది. జగదా, ఏంటి ఆలోచనలో పడ్డావు? రేపే అమ్మని కలుస్తాను. మంచి పనికి ఆలస్యం దేనికి? ఏమంటావు? భార్య చెయ్యి పట్టుకొని కదుపుతూ అన్నాడు సూర్యం. భర్త తన చెయ్యి పట్టుకొని మరీ కదిపి మాట్లాడేసరికి జగదీశ్వరి ఆలోచనలకి అడ్డుకట్టపడ్డాయి. ఆ శుభస్య శీఘ్రం అంది భర్త మాటలకి ఉత్సాహంతో వంత పాడుతూ. శాంతమ్మ రావడంతో ఇంట్లో పండగ వాతావరణం నెలకొంది. మనవడు మనవరాలు ఆమె చెంత చేరి ఒక్క నిమిషం వదలకుండా కబుర్లతో సందడి చేశారు. జగదీశ్వరి కలుపుగోలుగా మాట్లాడుతూ అత్తగారి సలహాలు తీసుకుంటూ రకరకాల పిండి వంటలతో హడావిడి చేసింది. ఆ రోజు సాయంత్రం తల్లితో పాటు మొత్తం సూర్యం కుటుంబం కలిసి గుడికి వెళ్ళారు. గుడిలో దేవుడికి సూర్యం దండం పెట్టుకుంటూ, తండ్రి, నా భార్య ఏదో బలమైన కారణం లేకుండా నా తల్లిని తిరిగి ఆదరించదని నాకు తెలుసు. కానీ ఆమెకి సద్బుద్ధిని ప్రసాదించి ఆమెలో మార్పు కలిగించు స్వామి అని మనసులో కోరుకున్నాడు. దర్శన అనంతరం పిల్లలు ఆలయ ప్రాంగణంలో ఇటూ అటూ పరిగెడుతుంటే వారిని ఆపేందుకు శాంతమ్మ ఉత్సాహంతో వడివడిగా నడుస్తూ పట్టుకోవాలనే ప్రయత్నం చేస్తుంది. పిల్లల్ని ఆడిస్తూ శాంతమ్మ ఆనందంగా గడపటం సూర్యం చూస్తూ తనూ ఆనందించాడు. ఆ రోజు రాత్రి పిల్లలు నిద్రకు ఉపక్రమిస్తూ మా అమ్మ చెరోవైపు చేరి ఎన్నో కథలు కబుర్లు చెప్పించుకుంటున్నారు. ఇటు సూర్యం, జగదీశ్వరి తమ గదిలో చేరి సేద తీరారు. సూర్యం ఆలోచనలు భార్య అనూహ్య నిర్ణయానికి కారణం వెతుకుతుంది. అప్పుడు అందుకుంది జగదీశ్వరి, ఏమండి, మీతో ఓ విషయం మాట్లాడాలి. ఇప్పుడు నేను చెప్పబోయేది తెలుసుకొని మీరు ఎగిరి గెంతేస్తారు. ఒక విధంగా మనకి మంచి రోజులు వచ్చాయనుకోండి. కాకపోతే అందుకు అత్తగారి సహకారం కావాలి అంది జగదీశ్వరి మెల్లగా అసలు విషయానికొస్తూ. నేనప్పుడే అనుకున్నాను, ఏ లాభం లేకపోతే నువ్వు మా అమ్మని రానియవని, అందులో నీకు నీవుగా. అయితే ఇప్పుడు మా అమ్మ మూలంగా మనకొచ్చే లాభమేంటో? అది ఏంటంటే మనెవ్వరికీ తెలియని ఓ ముఖ్యమైన విషయం మొన్ననే నాకు తెలిసింది అంటూ ఆ రోజు పిల్లల రూమ్ క్లీన్ చేస్తుండగా మామగారి బీరువాలో వెలుగు చూసిన రహస్యం చెప్పుకొచ్చింది జగదీశ్వరి. జగదీశ్వరి కుతూహలం కొద్దీ ఆ సెల్ఫ్ కవర్ కింద కనబడ్డ ఓ పెద్ద ప్లాస్టిక్ కవర్ తీసి అందులో కాగితాలని పరిశీలనగా చూసింది.
అది ఎల్ఐసి బాండ్. పాతిక లక్షల రూపాయలకి మామగారి పేరు మీద తీసుకున్న పాలసీ. చేతిలోకి బాండుతో జగదీశ్వరి తీవ్రంగా ఆలోచిస్తుంది. దాని మెచ్యూరిటీ డేట్ చూసింది. రెండు సంవత్సరాల క్రితమే గడువు పూర్తి అయింది. చూస్తే అది ఒరిజినల్ బాండ్. అంటే క్లెయిమ్ చెయ్యలేదు. చూస్తుంటే ఆ బాండు విషయం మామగారు ఎప్పుడూ తన భార్యకి ఇటు కొడుకుకి చెప్పకుండానే కాలం చేసినట్టు ఉంది. మామగారు పోతే పోయారు. ఇప్పుడు ఆయన ఏకైక వారసుడిగా తన భర్తకి ఈ మొత్తం పైకం దక్కనుంది. ఆ తలంపుతో బాండు పట్టుకున్న ఆమె చెయ్యి కొంచెం వణికింది. ఒక్కసారిగా ఆమె మనసు ఆనందంతో తాండవం చేసింది. ఇంత డబ్బు అనూహ్యంగా ఉన్నట్టుండి దక్కబోయేసరికి ఆమె నోట మాట రాలేదు. ఒక్కసారిగా ఆమెలో కోరికల గుర్రాలు కదం తొక్కాయి. తాను చూస్తున్నది నిజమో కాదో అని మళ్ళీ ఆ బాండుని నిశితంగా పరిశీలించింది. అప్పుడు అందులో కనబడిన చిన్న మెలిక చూసి ఉలిక్కిపడింది. అందులో నామినీగా అత్తగారి పేరు రాసుంది. అంతేకాదు, ఆమె పుట్టిన తేదీ, ఆధార్ కార్డు నెంబర్తో సహా మొత్తం వివరాలు సుస్పష్టంగా భవిష్యత్తులో క్లెయిమ్ చేసుకుందుకి ఎటువంటి అడ్డంకులు లేకుండా రాసున్నాయి. దాంతో తన మామగారు ఏం తక్కువైన వాడు కాదనుకుంది. డబ్బు మొత్తం తన భార్యకి మాత్రమే దక్కేటట్టు జాగ్రత్తలు తీసుకొని మరీ పోయాడని మనసులోనే విసుక్కుంది. అంతలోనే డబ్బు నేరుగా తన భర్తకి దొరక్కపోతేనే అత్తగారికైతే దక్కుతుందిగా. కాకపోతే తాను తాత్కాలికంగా రాజీ పడితే అత్తగారి నుండి ఆ డబ్బు తన వశం కాకపోదు. వెంటనే ఆమె బుర్ర చురుగ్గా పనిచేసింది. ఏమండి, నీ చెప్పింది విన్నారా? త్వరలోనే మనింట ఆ మహాలక్ష్మి అడుగిడబోతుంది. కాకపోతే అత్తగారు సహకరిస్తే చాలు. అందుకు మీరే మిగతా కథ నడిపించాలి. భార్య చెప్పింది విని సూర్యం ముక్కున వేలేసుకున్నాడు. తన తండ్రి ముందు జాగ్రత్తగా ఎలాంటి కోడలు వస్తుందోనని ఊహించి తన తల్లికి భవిష్యత్తులో ఆర్థిక ఇబ్బందులు తలెత్తకుండా ఎంత మంచి పని చేశాడు. తండ్రి అనుమానించినట్టే నీచంగా ఆలోచించే జగదీశ్వరి లాంటి కోడలు తమ ఇంట అడుగుపెట్టింది. నీ మాటని జవదాటలేకే కదా అమ్మని వృద్ధాశ్రమానికి పంపింది. ఇప్పుడు మాత్రం నీ మాట కాదనగలనా అన్నాడు సూర్యం ఏం జరిగితే అదే జరుగుతుందనే నిశ్చయానికొచ్చి. ఆ ఈ విషయం ఇప్పుడే అత్తగారికి చెప్పకండి. మనం రేపే ఎల్ఐసి ఆఫీస్కి వెళ్ళి అన్ని ఫార్మాలిటీస్ ఎలా పూర్తి చెయ్యాలో ముందుగా వివరాలు తెలుసుకొని అప్పుడు అత్తగారికి ఈ విషయం చెప్దాం. మర్నాడే సూర్యం జగదీశ్వరి ఎల్ఐసి ఆఫీస్కి వెళ్ళి బ్రాంచ్ మేనేజర్ని కలిసి తమ వద్దనున్న బాండు చూపించి క్లెయిమ్ చేయాలనుకుంటున్నామని చెప్పారు. సూర్యం వద్దనున్న బాండు తీసుకొని పరిశీలించి, కంప్యూటర్లో డీటెయిల్స్ కోసం చెక్ చేశాడు. సూర్యంగారు, ఇక్కడ చూపిస్తున్న డీటెయిల్స్ ప్రకారం ఈ బాండు ఎప్పుడో మీ నాన్నగారే స్వయానా క్లెయిమ్ చేశారు అన్నాడు మేనేజర్ ట్విస్ట్ ఇస్తూ. ఈ సమాధానంకి జగదీశ్వరికి మతిపోయింది. అదేంటి సార్, మా నాన్నగారు క్లెయిమ్ చేస్తే ఒరిజినల్ బాండు ఇంకా మా దగ్గరే ఎలా ఉంటుంది? సరిగ్గా చూడండి అన్నాడు సూర్యం. కరెక్టే, కానీ ఇక్కడున్న డీటెయిల్స్ ప్రకారం మీ నాన్నగారు ఒరిజినల్ బాండు మిస్ప్లేస్ అయిందంటూ లీగల్ అఫిడవిట్ ఫైల్ చేశారు. బాండు పోతే మా రూల్స్ ప్రకారం పాటించవలసిన అన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేయడంతో ఆయన క్లెయిమ్ ప్రాసెస్ చేసి సెటిల్ చేశాం. బహుశా అప్పుడు పోయిన ఆ బాండు ఇప్పుడు మీకు దొరికినట్టుంది. అయితే ఆ మనీ ఏ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేశారో కాస్త చెప్తారా? అడిగాడు సూర్యం మేనేజర్ని. డీటెయిల్స్ చెక్ చేసి ఏ అకౌంట్లో జమైందో చెప్పాడు మేనేజర్. మేనేజర్ చెప్పింది విని జగదీశ్వరికి మతిపోతే సూర్యం అయోమయంలో పడ్డాడు. అమ్మా, ఈ బాండు విషయం నీకేమైనా తెలుసా? ఎల్ఐసి ఆఫీస్ నుండి తిన్నగా ఇంటికి వస్తూ సూటిగా అడిగాడు తల్లిని సూర్యం భార్య ప్రోద్బలంతో. ఏ బాండ్రా అంటూ ప్రశ్నించింది ఆశ్చర్యంగా శాంతమ్మ. సూర్యం చేతిలో ఉన్న బాండు తీసి చూపించాడు. ఒక్క నిమిషం ఆ బాండుని పరిశీలించిన శాంతమ్మ, ఓ ఈ బాండా నీకెక్కడ దొరికిందిరా ఇప్పుడు? మీ నాన్న బ్రతుకున్న రోజుల్లో ఓ వారం రోజులు బహుశా దీనికోసమేనేమో ఏమిటి వెతుకుతున్నారో చెప్పకుండా ఇల్లు వాకిలి వెతికారు. ఇప్పుడు నీకెలా దొరికింది? సమాధానమిచ్చింది శాంతమ్మ. అది గత వారం నేను మీ రూమ్ క్లీన్ చేస్తుండగా దొరికింది. అంటే మీకు ఈ బాండు గురించి ఎప్పుడో తెలుసునన్నమాట మధ్యలో కలగజేసుకొని నిలదీసినట్టే ప్రశ్నించింది జగదీశ్వరి. కోడలు ఇలా ప్రశ్నించేసరికి అవాక్కైంది శాంతమ్మ. బాగా ఆలోచిస్తే బంధాలు ఆప్యాయతల ఆసరాతో డబ్బు కోసం తనని ఇప్పుడు రప్పించడానికి కోడలు వేసిన ఎత్తుగా అర్థం చేసుకుంది. నీకు సమాధానం చెప్పవలసిన అవసరం లేకున్నా చెబుతున్నా. నేనాశ్రమంలో ఉండగా గత నెలే ఈ బాండు విషయం తెలిసింది. అంతవరకు ఈ విషయం నాకు తెలియదు అంది నెల క్రితం జరిగింది గుర్తుకు తెచ్చుకుంటూ శాంతమ్మ. శాంతమ్మగారు, నేను స్టేట్ బ్యాంకు మేనేజర్ని మాట్లాడుతున్నా. మీరొకసారి మా బ్రాంచ్కొస్తే మీతో కొంచెం మాట్లాడాలి అంటూ ఫోన్ పెట్టేశాడు. ఎందుకోసమో అనుకుని బ్యాంకుకి వెళ్ళిన శాంతమ్మతో మేనేజర్ ఇలా అన్నాడు.
మీ ఆయన నాకు బాగా పరిచయం. అతడు బ్రతికున్న రోజుల్లో తన తదనంతరం తన భార్యకి ఆర్థికంగా ఏ లోటు రాకుండా ఉండాలని మీ ఇద్దరి పేర జాయింట్ అకౌంట్ ఓపెన్ చేసి తన ఎల్ఐసి మెచ్యూరిటీ అమౌంట్ పాతిక లక్షలు ఈ అకౌంట్లో చాలా రోజుల క్రితమే జమ చేశారు. అంత మొత్తం ఎక్కువ రోజులు ఉంటే మీకు వడ్డీ నష్టమే కాక రేపొద్దున్న ట్యాక్స్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. మీ భర్త ఆశయం ప్రకారం ఈ పెద్ద మొత్తాన్ని వేరే మా బ్యాంకు స్కీమ్లో పెడితే మీ డబ్బుకి పన్ను మినహాయింపే కాక అధిక వడ్డీ వస్తుంది అంటూ అసలు విషయం చెప్పాడు. ఈ విషయం తెలుసుకొని ఆశ్చర్యపోయింది. చాలా రోజుల క్రితం తన భర్త ఓ బ్యాంకు అప్లికేషన్ మీద తన సంతకాలు, ఇతర వివరాలు తీసుకున్నది ఈ జాయింట్ అకౌంటు ఓపెనింగ్ కోసమేనని ఇప్పుడు అర్థమైంది. తన భర్త ముందు చూపుకి మనసులోనే జోహార్లు అర్పించింది. మర్నాడు ఉదయం శాంతమ్మ తన బ్యాగు సర్దుకుంటుంటే పిల్లలు, మా అమ్మ అప్పుడే వెళ్ళిపోతున్నావా అంటూ ఆపే ప్రయత్నం చెయ్యబోయారు. వారికి మళ్ళీ వస్తానంటూ సర్ది చెప్పింది. బ్యాగు సర్దుకొని హాల్లోకొచ్చిన శాంతమ్మ, సూర్యం ఓ ఆటో రిక్షా తీసుకురారా అంది వెళ్తున్నాననే మాట చెప్పకనే చెబుతూ. అత్తగారిని ఎలా ఆపాలో తెలియలేదు జగదీశ్వరికి. తన భార్య చేసిన పనికి సిగ్గుపడుతూ సూర్యం తల్లిని ఆపే ధైర్యం చెయ్యలేదు. అప్పుడు మాట్లాడింది శాంతమ్మ. జగదీశ్వరి, డబ్బు కోసం ప్రేమ నటించి నన్ను రప్పించే ప్రయత్నం మరెప్పుడు చెయ్యొద్దు. నా డబ్బుతో నువ్వు నీ పిల్లలు సుఖంగా ఉండొచ్చని ఆలోచించావే కానీ ఒక్క అడుగు ముందుకేసి నీ భర్తని, కన్న తల్లి కూడా నీ కుటుంబంలో భాగమే అని ఆలోచిస్తే ఎంత బాగుండేది. డబ్బుకి మాత్రం విలువిచ్చే చోట బంధాలు నిలబడవు. ఇరుకు మనసుల మధ్య నేను ఇమడలేను. నిజానికి సూర్యానికే మొత్తం డబ్బు ఇచ్చేద్దామని నిన్నటిదాకా అనుకున్నాను. కానీ నీచమైన నీ బుద్ధితో నా మనసు విరిచేశావు. నీ అసలు రంగు చూశాక ఇప్పటికిప్పుడు నేను నిర్ణయానికి వచ్చాను. నాలా పిల్లల నిరాదరణకి గురై వీధిన పడిన అనేక మంది వయసు మళ్ళిన వారి సంరక్షణకి నా ధనం మొత్తం అంకితం అంటూ ముందుకి కదిలింది శాంతమ్మ. కథ సమాప్తం అండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.